ఈ clamp meter యూజ్ చేసి మనమైతే కనుక డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎర్తింగ్ అయితే చెక్ చేయొచ్చు. మనం ఇచ్చిన ఎర్తింగ్ ప్రాపర్గా ఉందా లేదా అని కూడా చెక్ చేయొచ్చు అండి. నేనైతే కనుక అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్ దగ్గరికి అయితే వచ్చేసాను. ఈ అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఏ విధంగా అయితే చెక్ చేస్తానో మీరు కూడా అలాగే డిస్ట్రిబ్యూషన్ ట్రాన్స్ఫార్మర్ దగ్గర ఎర్తింగ్ అయితే చెక్ చేయొచ్చు. మరి రండి. నేనైతే కనుక అగ్రికల్చర్ ట్రాన్స్ఫార్మర్లో నుంచి ఫేస్ న్యూట్రల్ ఇలా సెటప్ చేసుకున్నానండి. దీనికి మొదటగా నేను న్యూట్రల్ కనెక్ట్ చేస్తున్నాను, అలాగే ఫేస్ కనెక్ట్ చేస్తున్నాను. ఇప్పుడైతే నాకైతే కనుక టూ థర్టీ సెవెన్ అయితే వోల్ట్స్ అయితే వచ్చింది. ఇప్పుడైతే కనుక న్యూట్రల్ అలాగే ఎర్తింగ్ అయితే కనెక్ట్ చేశానండి. ఎర్తింగ్ కనెక్ట్ చేస్తే నాకు పాయింట్ వన్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను ఎర్తింగ్ అలాగే ఫేస్ కనెక్ట్ చేస్తున్నాను. నాకైతే కనుక టూ థర్టీ ఎయిట్ వచ్చిందండి. మన ఎర్తింగ్ అయితే బాగుందండి. మన ఇండియన్ స్టాండర్డ్ ప్రకారం అయితే కనుక ఫేస్ న్యూట్రల్ ఎంత వోల్టేజ్ వస్తుందో అలాగే ఫేస్ ఎర్త్ కూడా అంతే వోల్టేజ్ రావాలి. ఒకవేళ అలా కాకుండా ఒక వన్ టూ అయితే కనుక తేడా ఏదైనా ఉంటే కూడా అప్పుడు కూడా మన ఎర్త్ అయితే బాగుందని అర్థము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేయండి. రేపటి కొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను.